ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో panadu జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామంలో ఉన్న అతి పురాతనమైన ఒక ఆలయాన్ని దర్శిద్దాం మనం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. వచ్చేసాం అతి ప్రాచీనమైన 11వ శతాబ్దం నాటి మదన గోపాల స్వామి ఆలయానికి. ఇక్కడ 12 కాళ్ల మండపం ఒకటి ఉంది. దానిపైన కూడా 6 కాళ్ళు 4 కాళ్ల మండపం ఒకటి ఉంది. అతి ప్రాచీనమైనది లాగా ఉంది ఇది. ఊరికి దూరంగా ఉంది, పొలాల మధ్యలో. అసలు ఇది ఉందనే చాలామందికి తెలియదు, నాకే తెలియదు. రొంపిచర్ల ఎన్నోసార్లు వస్తా ఉన్నా కానీ నేను. ఇదే ధ్వజస్తంభం. ఇక్కడ పురాతనమైన ఒక విగ్రహం కూడా ఉంది. ఈ ఆలయ తలుపులు చాలా నుంచి తీయట్లేదు. ఇక్కడే ఒక నాగేంద్ర స్వామి పుట్టు ఉంది. ఈ పుట్టకి ఈ ఊరి పెద్ద ఒక అతను పాలు పోస్తూ ఉన్నారు. నాగపంచమి పండగ సందర్భంగా ఈ నాగులకి సేవలు చేస్తారు, పూజలు చేస్తారు. కాబట్టి ఈ నాగపంచమి రోజు ఇతను ఈ పుట్టలో పాలు పోస్తూ ఉన్నారు. ఈ పుట్టక ఎదురుగా ఉన్నదే మదన గోపాల స్వామి ఆలయం, అతి ప్రాచీనమైంది. ఈ ఆలయ తలుపులు తీయట్లేదు ఎందుకని కొన్నాళ్ళ నుంచి. ఏముంది అందులో? తలుపులు తీస్తే ఏమైద్ది? లోన మదన గోపాల స్వామి విగ్రహం ఉందా లేదా? ఈ ఆలయ వెనుక వైపు చూద్దాం ఏముంటుందో. ఈ ఆలయ తలుపులు తీయాలంటే పూజారి గారు కూడా భయపడతా ఉన్నారు. ఎందుకంటే లోపల పెనపాములు, మామూలు పాములు చాలా ఉన్నాయంట. అంతకుముందు కూడా 1-2 సార్లు పాములు ఉంటే బయట వేశారు వాటిల్ని. గర్భగుడిలో ఉండే మూల విరాటు మదన గోపాల స్వామి విగ్రహాన్ని కూడా ఎవరో తీసుకెళ్లారంట. ఇక నిధులు ఉంటే తవ్వి ఏమి లేకపోయేసరికి వెళ్ళిపోయారంట. ఇక్కడ ఒక బావి ఉంది, అందులో నీళ్లు ఉన్నాయో చూద్దాం. నీళ్లు ఉన్నాయి. ఈ ఆలయ లోపల ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటే ఉందంట. అంతకుముందు పూజారి గారు నైవేద్యం పెట్టేవాళ్ళు. ఈ మధ్య పాములు ఉంటున్నాయి, నైవేద్యం కూడా పెడతలేదు. ఇక్కడ ఒక బోరింగ్ పంపు ఉంది, నీళ్లు వస్తాయో లేదో చూద్దాం.
నీళ్ళు వస్తున్నాయి.
ఆలయ చుట్టూ పిచ్చి మొక్కలు మొడిచి పురుగులు పుట్టలు ఉన్నాయి బాగా. పూజారి గారు ఎప్పుడైనా నైవేద్యం పెట్టినా ఈ గుడి బయటే తలుపు తీయకుండా బయట నైవేద్యం పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ గ్రామం ప్రజలు కొద్దిగా ఈ గుడి గురించి పట్టించుకొని పూర్వవైభవం తీసుకొస్తే బాగుంటా ఉంటుంది ఈ ఆలయానికి. ఎంతో 11వ శతాబ్దం నాటి పేరున్న మదన గోపాల స్వామి ఆలయం. గుడి పునర్నిర్మాణం కోసం ఇక్కడ శంకుస్థాపన చేసి ఉన్నారు. మరి అది ఎప్పుడైద్దో.
గుడి కడతానికండి, గుడి కడతానికే పోయినసారి.
అవును. గుడి చుట్టూ ఎకరం పైనే ఉంటుంది ప్రాంగణం. దీన్ని డెవలప్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. గుడి తాళాలు తీయడానికి పూజారి గారు అనుమతి ఇవ్వలేదు. కానీ మీకు అతి త్వరలో గుడి తాళాలు తీయించి మీకు చూపించగలను లోపల విగ్రహాన్ని. బయట మాత్రం ఒక పురాతన విగ్రహం ఒకటి ఉంది. మీ ఊరేకండి మీది?
రొంపిచర్ల ఈ ఊరే, ఈ ఊరే.
పేరు?
కొండారెడ్డి.
ఈ గుడి గురించి విశేషాలు చెప్పరా? మదన వేణుగోపాల స్వామి.
1100 సంవత్సరాల చరిత్ర అండి గుడి. శివాలయం కానీ వేణుగోపాల స్వామి కానీ 1100 చరిత్ర. ఇది అంత ముందు బాగానే చేసేవాళ్ళు. ఈ స్వభావాలు ఇవన్నీ పడిపోయి వచ్చాక జనం రావటం కూడా తగ్గిపోయింది. ఈ అడిగి కుర్రాడి వేళ ఉంది. ఈ గుడి కాడికి రావటానికి కుర్రాడి వేళ ఉందండి. బాట బాగలేదు. దాదాపు 65 ఎకరాలు ఉంది. 65 ఎకరాల్లో 35 ఎకరాలు ఇళ్ళ ప్లాట్లు ఇచ్చారు. గురమ్మటే దాదాపు పొలం ఉందండి. ఈ సరిగ్గా పట్టుకొని చేయట్లా. అయ్యగారు వచ్చి నైవేద్యం పెట్టుకోవట్లేదు. మూల విరాట్ పాట కొట్టారు. ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టుకోవాలి. అయ్యగారు ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి అయితే ఉంది లోపల. నాగపంచమి అని చెప్పి ఈ పుట్టకి చాలామంది పూజలు చేసి వెళ్ళారు. ఇప్పుడే ఒక పాము ఒకటి ఎర్రది ఈ దరి నుంచి వెళ్ళిపోయింది పుట్ట పక్క నుంచి. ఈ బయట మాకు ఒకటి కనపడిందంటే ఇక లోపల ఎన్ని పాములు ఉన్నాయో పూజారి గారే చెప్పారు. పెనపాములు, మామూలు పాములు తలుపు దర్వాజా పైనే ఒక గూడు కట్టుకొని ఉన్నాయంట. ఇక్కడ తులసి చెట్లతో పాటు కొన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయి, వాటిని నేను బీగుతా ఉన్నాను. ఈ విధంగా భక్తులు వాళ్ళ సొంత సహకారంతో ఈ గుడిని నీట్గా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. అందరూ కలిసి ఈ గుడిని డెవలప్ చేసి పూర్వవైభవం తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఈ గర్భగుడిలో ఉన్న ఆంజనేయ స్వామిని మీకు చూపించగలను తాళాలు తీసుకొనైనా. Thank you friends.